Hi friends, welcome to Amma news. ఉలవపాడులోని ప్రభుత్వ ఎస్సీ బాలుర hostel ను కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. hostel లో చాలా రూములకు, టాయిలెట్లకు తలుపులు, కిటికీలు లేవు. వంట చేసే దగ్గర టాయిలెట్లు మొత్తం కంపు కొడుతున్నాయి. hostel భవనం స్లాబు పెచ్చులు ఊడిపోయి శిథిలావస్థలో కనిపించింది. తమకు తిండి సరిగా పెట్టడం లేదని, ఉడికి ఉడకని అన్నం, నీళ్ల చారు, పచ్చడితో సరిపెడుతున్నారని విద్యార్థులు ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. స్పందించిన ఎమ్మెల్యే ఇంకోసారి పిల్లలను ఇబ్బంది పెట్టినట్టు తెలిస్తే ఊరుకునేది లేదని, చర్యలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
పోసుకోవాలి వాపసు బాత్రూంలో పోయడానికి బాత్రూంలో ఎందుకు కట్టారు?
అడుగుతున్నాం సార్ శుభ్రంగా.
బాత్రూంలో ఎందుకు కట్టారు? బాత్రూంలో పాసు పోసుకోవడానికే కట్టింది, బయట కట్టి పోసుకోవడానికి పాసు పోసుకోవడానికి వాళ్ళు పోయినడం లేదంట కదా నువ్వు.
బాత్రూమ్ పాస్ పోసుకోవడానికి అది శుభ్రంగా చిమ్మేసాం సార్.
సార్ మెనూ కూడా పెట్టలేదు సార్. ఇక్కడ మెనూ కూడా పెట్టమంటే మేడం గారు చెప్పారు వచ్చి, అయినా వాళ్ళు పెట్టలేదు.
ఇద్దరు వార్డెన్ ఇద్దరు పేరు రాయండి అయ్యా. కనీసం మరీ గవర్నమెంట్ అంటే భయం లేకుండా పోయింది. గట్టిగా ఉండండి అమ్మా, మీరు సడన్గా చూసి రాయండి. ఇంత దారుణంగా ఉంటే ఎట్లా? కనీసం రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా.
40 మెంబర్స్కి 2.5 kg పెడుతున్నారు సార్ చికెన్. అది వీక్లీ వన్ టైం. అడిగాం సార్, ఎన్ని పాయింట్ అవుట్ చేసినా కానీ ఏమి సమాధానం లేదు సార్.
ఎవరు వార్డెన్ పేరు ఏం పేరు?
కుమారి సార్. కందుకూరు సార్, ఆమె ప్రస్తుతం ఇక్కడ ఇన్ఛార్జిగా ఉంటున్నారు.
కందుకూరులో ఇక్కడ చేస్తుంది సార్ ఇన్ఛార్జ్.
నెంబర్ ఫోన్ చేయండి, రాసుకోండి, నెంబర్ రాసుకోండి.
సార్
పేపర్ మీద రాసుకోండి.
ఒక్క నిమిషం జరుగు.
ఫోన్ పెద్దవి ఉన్నాయి కదా మీ దగ్గర, ఫోన్లు ఉన్నాయిగా, నాకు చేయండి, వాట్సాప్ చేయండి. ఏదైనా ఇబ్బంది పెడితే నాకు 9491901999 ఇట్లా బీసీ hostel పడని పెట్టి మెసేజ్ పెట్టండి. ఏదైనా ఇబ్బంది పెట్టి ఓకేనా? మీరు మెసేజ్ పెట్టండి చాలు నాకు. భయపడకాకండి మీరు ఏమని చూసి. సంతకాలు పెట్టారా మీరు? సరే, ఫోటో తీసి పేపర్ నేను బీసీ నీళ్ళు వస్తున్నాయి అంటే ఇటు నీళ్ళు కూడా లేవు.
దీంట్లో పోనీయడం లేదు. అంటే ఓన్లీ బాత్రూమ్
గతంలో ఈ తలుపులు కూడా సార్, మన బాపన సుబ్రహ్మణ్యం వల్ల అతను చేపించాడు ఈ తలుపులన్నీ. అతను స్వచ్ఛందంగా చేపించాడు ఈ తలుపులన్నీ. ఇంతకు ముందు తలుపులు లేవు సార్.
ఇక్కడికి మా దగ్గర రమ్మంటారు. పోసుకోవాలి పాసు బాత్రూంలో పోయడానికి. బాత్రూంలో ఎందుకు కట్టారు?
అడుగుతున్నాం సార్ శుభ్రంగా.
బాత్రూంలో ఎందుకు కట్టారు? బాత్రూంలో పాసు పోసుకోవడానికే కట్టింది, బయట పోసుకోవడానికి పాసు పోసుకోవడానికి వాళ్ళు పోయినడం లేదంట కదా నువ్వు.
బాత్రూమ్ పాస్ పోసుకోవడానికి అది శుభ్రంగా చిమ్మేసాం సార్.
సార్ మెనూ కూడా పెట్టలేదు సార్ ఇక్కడ. మెనూ కూడా పెట్టమంటే మేడం గారు చెప్పారు వచ్చి, అయినా పెట్టలేదు.
ఇద్దరు వార్డెన్ ఇద్దరు పేరు రాయండి అయ్యా. కనీసం మరీ గవర్నమెంట్ అంటే భయం లేకుండా పోయింది. గట్టిగా ఉండండి అమ్మా, మీరు సడన్గా చూసి రండి. ఇంత దారుణంగా ఉంటే ఎట్లా? కనీసం రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా.
40 మెంబర్స్కి 2.5 kg పెడుతున్నారు సార్ చికెన్. అది వీక్లీ వన్ టైం. అడిగాం సార్, ఎన్ని పాయింట్ అవుట్ చేసినా కానీ ఏమి సమాధానం లేదు సార్.
ఎవరు వార్డెన్ పేరు ఏం పేరు?
కుమారి సార్. కందుకూరు సార్, ఆమె ప్రస్తుతం ఇక్కడ ఇన్ఛార్జిగా ఉంటున్నారు.
కందుకూరులో ఇక్కడ చేస్తుంది సార్ ఇన్ఛార్జ్.
నెంబర్ ఫోన్ చేయండి, రాసుకోండి, నెంబర్ రాసుకోండి.
చెప్పండి.
పేపర్ మీద రాసుకోండి.
ఒక్క నిమిషం గారు.
ఫోన్ పెద్దవి ఉన్నాయి కదా మీ దగ్గర, ఫోన్లు ఉన్నాయిగా, నాకు చేయండి, వాట్సాప్ చేయండి. ఏదైనా ఇబ్బంది పెడితే నాకు 9491901999 ఇట్లా బీసీ hostel పడని పెట్టి మెసేజ్ పెట్టండి. ఏదైనా ఇబ్బంది పెడితే ఓకేనా? మీరు మెసేజ్ పెట్టండి చాలు నాకు. భయపడకాకండి మీరు ఏమని చూసి. సంతకాలు పెట్టారా మీరు? సంతకం పెట్టండి రా మీరు, కొత్త తెలుస్తాను. తమాషాలు చేస్తాను, తమాషాలు చేసినా గవర్నమెంట్ ఎందుకు ఇస్తుందా శాలరీలు మీకు? వాళ్ళ చేత పని చెప్పాడానిక అన్న ఉదయం సాయంత్రం తింటారా ఇక్కడ మీరు?
జనాలు ఎంత వస్తున్నాయి ఊరి మీద ఎంత చేసేది చేపించేది ఎందుకని జాగ్రత్తగా ఉంటాను కదా.
ఫోన్ పెట్టేసి కంప్లైంట్ రాయి ఫస్ట్, సంతకం పెడతారు.
2 ప్యాకెట్లు సార్. నైట్ వచ్చి మరి గడ్డి పీకిస్తున్నారు సార్.
నా దగ్గర ఏమో వచ్చి సంతకాలు పెట్టించుకుంటారు. ఇంతమంది పిల్లలు ఉన్నారు, అంతమంది పిల్లలు ఉన్నారు, ఇంకా జేబులు నిండడం సరిపోలా, ఈ వయసు వచ్చింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.